Bharatiya Janata Party జాతీయ కార్యదర్శి సత్యకుమార్ పై వైసీపీ దాడికి నిరసనగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. పోలీసులు ఉండగానే ఒక జాతీయ నాయకుడిపై దాడి జరిగిందంటే ఇక సామాన్యుడికి రక్షణ ఉంటుందా అని B J P party Machilipatnam convener Sodisetti Balaji ప్రశ్నించారు. నిందితులపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి బీజేపీ నేతలు వినతి పత్రం సమర్పించారు.
దీనిలో ప్రభుత్వం కుట్ర తేడా తేట తెల్లగా కనిపిస్తుంది. మీ ప్రభుత్వం ప్రోత్సాహం అయితే అంటే రెండు ఇక్కడ మనం ఒక విధంగా చూడొచ్చు. ఇప్పుడు నిజంగా ఒక ఒక కళ్ళెదురుగుండా ఒక అన్యాయం జరుగుతుంది, పోలీసుల సమక్షంలో జరుగుతుంది, పోలీసులు అడ్డుకుంటారు. పోలీసుల సమక్షంలో కూడా జరిగిన మీరు పోలీసు ఉదాసీనంగా ఉన్నారంటే పైనుంచి వాళ్ళు కొడుతున్నారు, మీరు కళ్ళు కళ్ళు మూసుకోండి అని చెప్పి వాళ్ళకి ఇండైరెక్ట్గా మీరు చాలా సాఫ్ట్గా ఉండండి, మీరు ఎలాంటి చర్యలు చేపట్టొద్దని చెప్పి ఒక సంకేతం. అంటే కుట్ర ప్రభుత్వం నుంచి పార్టీ పెద్దల నుంచే ఉన్నట్టుగా ఇది స్పష్టం ఉంటుంది.
మీ రాబోయే రోజులు ఏ నిర్ణయాలు తీసుకుంటారు దీని మీద?
దీనిపై మేము జాతీయ స్థాయి దీని ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, అలాగే జాతీయ స్థాయి నాయకుడు నడ్డా గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. దీనిపై తీవ్రంగా అంటే ఇప్పుడు ఈరోజు జాతీయ స్థాయి నాయకుడు రేపొద్దున ఈ ఈ సంఘటన చాలా తేలిగ్గా వదిలేస్తే, ఒక జాతీయ స్థాయి నాయకుడిగా జరిగిన దాని మీద చాలా తేలిగ్గా వదిలేస్తే రేపొద్దున సామాన్య కార్యకర్తని కట్టి మేము కాపాడుకోలేం. మీకు మండల స్థాయి నాయకుల్ని, టౌన్ స్థాయి నాయకుల్ని, రాష్ట్ర స్థాయి నాయకుల్ని, జిల్లా స్థాయిని కాపాడుకోలేని పరిస్థితి. కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున మేము తీవ్రంగా దీన్ని పరిగణిస్తాం. తీవ్ర చర్యల కోసం మేము పట్టుబడతాం. పట్టుబట్టిన సమయంలో దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళిపోయి ప్రజల్ని అడుగుతాం, ఇలా ప్రభుత్వానికి ఓటు ఎందుకు వేయాలి మీరు? మళ్ళీ తిరిగి ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వానికి ఓటేస్తే ఈరోజు మమ్మల్ని కొట్టారు, రేపు సామాన్య ప్రజలు కూడా కొడతారు. మీకు రక్షణ లేదు, మీకు రక్షణ లేని ప్రభుత్వాన్ని మీరు ఎందుకు ఓటేస్తారు? మేము అడిగే ప్రయత్నం చేస్తాం.